హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు, తంత్రయోగాలు రహస్యవంతమైనవి కూడా మీకు అందిస్తూ వస్తున్నాం. అయితే చాలా మంది శిష్యులు దూరదృష్టి కావాలని, దర్శనయోగం కావాలని, నిధి నిక్షేపాలను చూడగలిగే శక్తులు కావాలని అడుగుతున్నారు. దానికి ఇప్పటికే చాలా ప్రసంగాలు మరియు అంజనములు కూడా అందించి ఉన్నాం. అయితే ఇప్పుడు అందించేది చాలా సునాయాసముగా చేసుకోదగినది, కానీ కష్టపడవలసి ఉంటుంది. మంత్రము యోగం మీకు అందిస్తున్నాము, కానీ గురువు సమక్షంలో గురువు యొక్క ఆజ్ఞపై చేయవలసి ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయేది విశాలనేత్రి యక్షిణి మంత్ర సాధన. అదృశ్య దర్శిని అనగా అంటే కనబడనివి దర్శింపజేస్తుంది, నిధి నిక్షేపాలను దర్శింపజేస్తుంది. అయితే మీరు ఏం చేయాలి? మీరు దీక్షా కంకణ బద్దులై ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. చిన్న ప్రదేశంలో తెల్ల అంకోల అనగా ఊడిగ చెట్టు, ఊడిగ చెట్టులో ఎర్రని కాయలు, తెల్లని మరియు పచ్చని మూడు రకాలుగా మాకు అందుబాటులో ఉన్నాయి. అంటే అది పువ్వు పూసేటప్పుడే మనం చూడాలి. తెల్లటి పువ్వులో ఏదైతే పూస్తుందో దాన్ని తెల్ల అంకోల అంటారు, శ్వేత అంకోల, దాన్ని తెల్ల ఊడిగ అని కూడా చెప్తారు. దాని యొక్క నూము అనగా చెట్టుపై ఉండే ఒక చిన్న నూములా ఉంటుంది, అది కూడా తెల్లగా ఉంటుంది, దానిని తెల్ల ఊడిగా అని చెప్తారు. అటువంటి చెట్టు ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో చూసుకొని ఆ చెట్టు కింద కూర్చొని రాత్రి 3 గంటల నుండి తెల్లారు అంటే సూర్యోదయం వరకు ఎంత సంఖ్య అయినా పర్వాలేదు జపం చేయవలసి ఉంటుంది. మేము ఇప్పుడు చెప్పే మంత్రం జపం చేసుకోవాలి. ఉత్తరాభిముఖంగా కూర్చోవాలి. ఈ జపం ఆరంభించడానికి దశమి సోమవారము కలిసి వచ్చిన రోజు చాలా మంచిది. ఇవన్నీ మీరు ఒక పట్టికలో అమర్చుకొని తర్వాతనే జపములకు ఉపక్రమించాలి. ఈ జపము పూర్తయిన తర్వాత అదే మంత్రము చెబుతూ ఆ చెట్టుకి 11 సార్లు ప్రదక్షిణం చేసి మీరు స్నానాది విధులు గావించి ఇంటికి రావాల్సి ఉంటుంది. ఇలా 40 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత మరల చివరి రోజున వివస్త్రుడై దిగంబరుడై ఆ చెట్టునకు 21 సారి ప్రదక్షిణ చేసి ఈ మంత్రం చెబుతూ ఉత్తర దిశకు వెళ్లే వేరుని జాగ్రత్తగా తీసి దాని యొక్క బెరడు అనగా దాని యొక్క తొక్కని తీసి మధ్యన యొక్క కాండమును విడిచిపెట్టి ఆ బెరడుని ఒక పౌడర్లా తయారు చేసి అనగా చూర్ణంలా తయారు చేసి దానిలో పచ్చకర్పూరము, తేనె వేసి బాగా మర్దించి దానిని కూడా నీడలోనే ఎండబెట్టి అది కాటుకలా తయారు చేసుకొని రెండు కళ్ళకు కంటికి తగలకుండా రాసుకోవాల్సి ఉంటుంది. కంటికి తగిలితే చాలా ప్రమాదం. కంటికి రాసుకుంటూ అప్పుడు ఇంట్లోనే మనం మరలా జపం చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కేవలం 48 నిమిషాలు పాటు జపం చేయవలసి ఉంటుంది. కళ్ళకు కాటుక రాసుకున్న తర్వాత తెల్లని గుడ్డతో గంతలు కట్టుకొని జపం చేసి 40 రోజులు పూర్తి చేసుకోవాలి. తర్వాత ఈ 40 రోజులు కూడా పూర్తయిన తర్వాత ముందు మీరు రాత్రి 3 గంటల నుండి సూర్యోదయం వరకు సోమవారము దశమి తిథి కలిసి వచ్చిన రోజున ఆరంభించారు. 40 రోజులు పూర్తయిపోయింది. తర్వాత మీరు జపం చేస్తున్న చివరిలో జపం ముగిసే సమయంలో ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ మంత్రం చెబుతూ 11 సార్లు ప్రదక్షిణ చేశారు. చివరి రోజు లగ్నదేహులై 21 సారి మంత్రం చెబుతూ ప్రదక్షిణ చేసి తర్వాత చెట్టు యొక్క వేరును తీసుకున్నారు. ఆ వేరుని బెరడు తీసి బాగా నీడలోనే ఎండబెట్టి సూర్యుని యొక్క ఎండ తగలకుండా చూసుకొని దానిలో పచ్చకర్పూరము మరియు తేనెను కలిపి బాగా చూర్ణంగా మళ్ళా తయారు చేశారు. కంటికి కాటుకలా రాసుకుని గంతలు కట్టుకొని, అనగా తెల్లటి గుడ్డతో గంత కట్టుకొని 40 రోజులు మరలా జపం చేశారు. తర్వాత అదే కాటుకను కళ్ళకు రాసి మనం ఏదైనా సరే నిధి నిక్షేపాలు దర్శించాలన్నా, ఏదైనా సరే విషయాలు తెలుసుకోవాలన్నా ఆ కాటుకను రెండు కళ్ళకు రాసి గంతలు కట్టుకొని ఇదే మంత్రమును కనీసం ఒక 48 సార్లు జపం చేస్తే చాలు, మనకు అనుకున్న దృశ్యము ఎదురుగానే కనిపిస్తుంది. తర్వాత మనం గంతలు ఇప్పి చూసి ఆ విషయాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత అక్కడ ఏది ఉన్నదా అంటే అక్కడ నిధి ఉన్నదా, నిక్షేపాలు ఉన్నాయా, లేక ఏదైనా వస్తువులు ఉన్నాయా అనేది అతి శీఘ్రంగా తెలుపగలదు. దివ్యాత్మ స్వరూపులారా, పూర్తి వివరముల కోసం మాకు ప్రత్యక్షంగానే సంప్రదించగలరు, లేక గురువులైనా సంప్రదించగలరు. ఈ మంత్ర విషయంలో చెప్పాలంటే యక్షిని సాధనలో పరిపూర్ణమైన గురువులు మాత్రమే చెప్పగలరు. మాలాగా ఏదో ఒక యక్షిని యొక్క సిద్ధి తప్పనిసరి పొందిన వాళ్ళై ఉండాలి. ఇప్పుడు మంత్రము ఓం ఐం హ్రీం జ్ఞాననేత్రి విశాలే స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం జ్ఞాననేత్రి విశాలే స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం జ్ఞాననేత్రి విశాలే స్వాహ. ఏమే విశాల నేత్రములతోను మరియు జ్ఞానయుక్తముగాను ఉంటుంది. అదే జ్ఞానమును మనకు ప్రసాదిస్తుంది. ఈమె ఆరాధన చేయడం వలన మనకు విచక్షణ జ్ఞానం పెరిగి మంచేదో చెడేదో మనంతట మనమే తెలుసుకోగలం. ఈమె చాలా సౌమ్యదాయిని, శక్తివంతమైన యక్షిని. ఈమె పార్వతీదేవి యొక్క మారు రూపంలో మనకు దర్శనమిస్తుంది. విశాలమైన నుసటనందు పెద్ద పెద్ద కళ్ళతో సన్నని ముక్కుతో సౌందర్య రాశిలా మనకు దర్శనమివ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రములు చేసేటప్పుడు ఎటువంటి సందేహములు లేకుండా గురు సమక్షం నాకు వెళ్ళి ఏదైనా సరే దశమహావిద్యలలో ఒక దేవత యొక్క ఉపాసన పూర్తి చేసుకున్న వాళ్ళకి ఇవన్నీ సులభ సాధ్యము. లేదా లలిత పారాయణ, లలిత ఉపాసన చేయవారికి, చాముండేశ్వరి యొక్క ఉపాసన చేయవారికి, కాలభైరవ, బటుక భైరవ లేక వీరభద్ర, విరాట్ భైరవ, మహాభైరవ ఉపాసకులకు ఇది సులభము సాధ్యం. ఎటువంటి సాధనలు చేయకుండా ప్రత్యక్షంగా ఎటువంటి సాధనలు చేయడానికి ఉపక్రమించడం నేల విడిచి చాము చేయడమే అవుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మనకు కావలసిన ఆవశ్యకతలను తీర్చుకోవడం మనకు గొప్పతనమే గాని దానికోసమని మనం ప్రమాదంలో పడడం కూడా తప్పు. ఏదైనా అవగాహన పెంచుకోండి. అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. యక్షిని సాధన అనే ప్లేలిస్ట్ లో ఉండే సాధనలన్నీ వినండి. యక్షిని సాధనలో వస్తున్న నియమాలన్నీ వర్తిస్తాయి. ఈమె కూడా భోగదేవతయే. ఇంతకు ముందు చాలా సార్లు మనం చెప్పి ఉన్నాము. కాబట్టి ఆ భోగం వైపు దృష్టి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకుని జపాలు చేయవలసి ఉంటుంది. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలనుకుంటే పరపురుషుని అందు ధ్యాస కూడా ఉండకూడదు. శుచి శుభ్రతలు పాటించాలి. సుస్నాతులై ఉండాలి. దీక్షా కంకణ బద్దులై జపములు చేయవలసి ఉంటుంది. పరాన్న భోక్తము పనికిరాదు. ఏకాన్న భోక్తము, ఏకగ్రామ నివాసము చాలా మంచిది. అనగా ఉన్న ఊర్లోనే ఉండడం, ఒకే చేతిలో భోజనం చేయడం చాలా మంచిది. బ్రహ్మచర్యం పాటించవలసిన అవసరం లేదు. ధర్మపత్నితో ధార్మిక సంసారం చేస్తూనే ఈ మంత్ర జపములు చేయవచ్చు. జపమునకు వెళ్ళేటప్పుడు ఎవరినైనా తోడు తీసుకోవచ్చు, గాని వారున్నారని ధ్యాసతో జపం చేయకూడదు. వారు మీలాంటి ఉపాసకులే అయితే ఇంకొక దగ్గర వారి కూర్చుండబెట్టి, చాలా దూరం కూర్చుండబెట్టి వారు ఇంకొక మంత్రము ఇంకొక సాధన చేస్తారు, మీరు ఈ సాధన చేస్తారు. లేదా ఒంటరిగా చేయడమే మంచిది. ఒంటరిగా చేయడం మంచిది అని మీరు ప్రత్యక్షంగా వెళ్ళడానికి ఉండదు. ఎందుకంటే మీరు ఊరు బయట చేస్తున్నారు, ఏకాంత ప్రదేశంలో చేస్తున్నారు. అందులోను అంకోల వృక్షం అంటేనే ఒక అద్భుత వృక్షము, దానికి లేనిపోని విచిత్రమైన గుణములు కలిగి ఉంటుంది. ఆ వృక్షమే మీకు చాలా పరీక్షలు పెడుతూ ఉంటుంది. కాబట్టి ముందు మీరు దిగ్బంధన మరియు ఆకర్షణ, స్తంభన ఇటువంటి విద్యలందు నేర్పరులై ఉంటే అతి సునాయాసంగా ఇది సిద్ధింప చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది జన్మించినందుకు మన మనస్కామ్యములను తీర్చుకుంటారని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపును తెచ్చుకుంటారని ఆశిస్తూ, జీవించి ఉన్నంత కాలము సంతృప్తికరమైన జీవితం గడపడానికే మీ వంతుగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.